శంఖారావం సూపర్ సిక్స్ పథకాల ద్వారా కలిగే లబ్ధి ప్రజలకి వివరించాలి. ఐదో వార్డు పోలింగ్ బూత్ కన్వీనర్ల సమావేశంలో టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మరియు వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్ మొల్లి లక్ష్మణరావు. భీమిలి నియోజకవర్గం మధురవాడ ఐదవ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ward TDP cluster incharge Molli Lakshmanarao, ward అధ్యక్షులు నాగోతి వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో టీడీపీ పోలింగ్ బూత్ కన్వీనర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, వార్డు అధ్యక్షులు నాగోతి వెంకట సత్యనారాయణ, భీమిలి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మి శ్రీను తదితరులు మాట్లాడుతూ పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలందరూ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన శంఖారావం సూపర్ సిక్స్ పథకాల్ని రోజు ప్రతి ఇంటికి వెళ్లి పార్టీ ముద్రించిన కరపత్రాలు మరియు క్యాలెండర్లు ప్రజలకి అందించి పథకాల గురించి ప్రజలకు వివరించాలని, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలందరినీ ఏ విధంగా ఆడుకుంటుందో తెలియపరిచి ప్రతి ఒక్క ఓటర్ని కలిసి వారికి అర్థమయ్యేలా కార్యాచరణ చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం బూత్ ఇన్ఛార్జ్ అందరికీ పార్టీ శంఖారావం సూపర్ సిక్స్ పథకాల మెటీరియల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ 5వ వార్డు ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, ఉపాధ్యక్షులు వియ్యపు నాయుడు, పోలింగ్ బూత్ కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత సూపర్ సిక్స్ అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి ఇచ్చారు. గతంలో ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎవరైతే బాగా చేశారో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ ఆఫీస్ నుంచి కొంతమంది ఎంపిక చేసి ఎవరైతే ఇంపార్టెంట్ బాగా చేసుకొచ్చారో వాళ్ళందరికీ పార్టీ ప్రశంసా పత్రాలు ఇచ్చి మెమోంటాలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు మనకు 30 బూతులు ఉన్నాయి. 5వ వార్డులో ప్రతి కార్యక్రమం మనం గట్టిగా చేసాం. పార్టీ ఆఫీసులో డాష్బోర్డ్లో మన పేరు ప్రఖ్యాతులు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు బాగా చేసుకొచ్చాం. అయితే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 30 మంది కూడా ప్రజెంటేషన్ తీసుకున్నందుకు రెడీగా ఉండాలని, బాగా కార్యక్రమం చేయాలని, ఈ సూపర్ సిక్స్ 6 కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసి ప్రజలకు మమేకం చేయాలా. ఏదైతే ఎవరైతే ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్విరామంగా చేస్తారో వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే, మన తెలుగుదేశం పార్టీ రాగానే వీళ్ళకి సరైన గుర్తింపు లభిస్తుందని, ఆ రకంగా మనం కార్యక్రమాలు చేసి ఏదో తూతి మంత్రంగా కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేయించి ఈ పత్రాలు వాళ్ళకి అందజేసి ఈ సూపర్ సిక్స్ పథకాల మీద ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో మన దాని మీద ఈ యువతకి 20 లక్షలు అవకాశం లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కానీ, 2 స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు కానీ, 3 ప్రతి రైతుకి ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సాయం కానీ, 4 ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు కానీ, 5, ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు కానీ, తర్వాత ఉచిత బస్సు సౌకర్యం కానీ ఇదంతా ప్రజలకు విన్నవించుకుంటూ ఇది మనం చెప్పాలి. ఎందుకంటే ఆడేదైతే నవరత్నాల పథకం ఇచ్చి మరొక రత్నాన్ని చేర్చి ఈ ఏదైతే ఈ మందు అనే విషయం మీద పెట్టారో ఈ నవరత్నాలకు వచ్చిన డబ్బులు డైవర్ట్ అయిపోతున్నాయి అక్కడికి. ఈ సాయంత్రానికి మొత్తం డబ్బు అంతా ఆడికి వెళ్ళిపోతుంది. అది మనలో అలా కాదు, పూర్తిగా ఈ బ్రాందీ షాపులు, బెల్ట్ షాపులు పూర్తిగా కాకుండా పాక్షికంగా రద్దు చేస్తూ ఈ సూపర్ సిక్స్ పథకాలు మహిళలకి, యువతకి, విద్యార్థులకి అన్ని ఉపయోగపరంగా ఉంటాయి. కాబట్టి మీరు ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళి మన రాష్ట్రంలో మనకు మంచి ప్రఖ్యాతగా వచ్చేటట్టు చూస్తారని సభ మీ అందరికీ ఎవరైతే కన్వీనర్లు ఉన్నారో వాళ్ళందరికీ ఇది మన పార్టీ 5వ వార్డు నాయకులంటే ప్రత్యేకించి ఏదైతే 30 వార్డులో ఉన్న ఈ బూత్ కమ్యూనిటీ కన్వీనర్ల మీదే పార్టీ మొత్తం ఆధారపడి ఉంటుందని ఈ సభాముఖం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
శ్రీను చెప్పమ్మా.
ఆఫీసులో వార్డు అధ్యక్షులు నాగోతి సత్యనారాయణ గారి సమక్షంలో సీనియర్ నాయకులు మొల్లి లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ 2024 ఎలక్షన్లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం, మరి గత మహానాడు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్లో మనం ఏదైతే మేనిఫెస్టో ప్రకటించామో దానిలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే పేరుతో మరి సూపర్ సిక్స్ పథకాలని మరి ఏదైతే భీమిలి నియోజకవర్గంలో 5వ వార్డులో ఉన్నటువంటి 30 బూతుల్లో బూత్ కన్వీనర్లు, బూత్ ఏజెంట్ల ద్వారా ఈ సూపర్ సిక్స్ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మరి బూత్ ఏజెంట్లు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే గత 4.5 సంవత్సరాల కాలంలో మరి ఏదైతే మోసపూరితంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నవరత్నాల పేరుతో మరి ప్రజలను ఏ విధంగా మోసం చేశాడు మరి అన్నీ మనకు తెలిసిందే. మరి ఈ నవరత్నాలని మోసాలని ప్రజలకు వివరిస్తూ భవిష్యత్తు కాలంలో 2024 ఎలక్షన్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి సమాజంలో అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా మహిళలకు, రైతులకు, యువకులకు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, మనం వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయబోతున్నామో ఈ సూపర్ సిక్స్ పథకాల ద్వారా మరి వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు తీసుకున్నట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే మనకి అమ్మఒడి పథకం ద్వారా చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా 15,000 రూపాయలు అమ్మఒడి పథకం కింద ఇస్తానని చెప్పాడు. మరి ఏదైతే గత 4.5 సంవత్సరాల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, కనీసం 3 సంవత్సరాలు కూడా అమ్మఒడి పథకం వేసే పరిస్థితి లేదు. కానీ మనం ఏం చేస్తామంటే ఇంటిలో ఎవరైతే స్త్రీ ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు మనం చదువుకున్న పిల్లలకి అకౌంట్ వేయడం జరుగుతుంది. ఎంతమంది స్త్రీలు ఉంటే అంతమందికి కూడా నెలకి 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి యువకుల్ని మోసం చేశాడు. ముఖ్యంగా నిరుద్యోగుల్ని ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ పేరుతో 2,50,000 ఉద్యోగాలు తీస్తామని చెప్పాడు. కనీసం ఈ రోజు మనం డిఎస్సి తీసుకున్నట్టయితే మెగా డిఎస్సి ప్రకటిస్తా ఉన్నాడు. 25,000 ఉపాధ్యాయుల పోస్టులు ఈ రోజు రాష్ట్రంలో ఖాళీగా ఉంటే 6,100 పోస్టులు కూడా తీసుకొని దానికి అనేక రకమైన కొరీలు ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు నిరుద్యోగులే మరి చీకొట్టే పరిస్థితి ఉంది. మనం అధికారంలోకి వస్తే 25,000 కాకుండా 2024లో ఎంతమంది ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని ఉపాధ్యాయులు కూడా మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేస్తామని మనకి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అది మనం నిరుద్యోగులకు చెప్పాలి. అదే కాక ఎక్కువ పారిశ్రామికవేత్తలు పిలిచి ఉద్యోగ అవకాశాలు కూడా యువతలకి మనం కల్పిస్తాం. అంతవరకు కూడా ఎవరైతే చదువుకోవడం విద్యార్థులు ఉన్నారో అందరికి కూడా యువగళం పేరుతో యువగళం నిధి కింద మరి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం జరుగుతుంది. గతంలో మనం ఇచ్చాం 2019 నుంచి 2024 ఎలక్షన్లో, గతంలో మనం 2014 నుంచి 2019లో యువగళం నిధి కింద మనం ఆ రోజు చదువుకున్న విద్యార్థులకి మనం 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి కల్పించాం. మరి అదే కాకుండా ఆ రోజు అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి రైతుకు కూడా 15,000 రూపాయలు మనం ఆర్థిక సహాయం చేసాం. ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు అని చెప్పేసి రైతులు మోసపూరితం చేసి ఈ రోజు ఎరువులు లేవు, ఈరోజు సకాలంలో ఎరువులు లేవు. రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అన్ని మోసం వేసే ఉన్నాయి. ఈరోజు రైతులు ఎత్తున్నాను 9 గంటలు విద్యుత్ అన్నాడు, ఏమీ లేదు. వ్యవసాయానికి పంపులు పెట్టి ఈ రోజు అధిక మొత్తంలో ఈ రోజు మనకి రైతులు కూడా ఆర్థిక భారం కల్పిస్తున్నారు. మనం కూడా ఈరోజు రైతు ప్రభుత్వం కింద మరి నారా చంద్రబాబు నాయుడు గారు నెలకి ఏదైతే సంవత్సరానికి 20,000 రూపాయలు పెట్టుబడి నిధి కింద వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. ఈ విధమైన ఈ సూపర్ సిక్స్ పథకాలని మనం ప్రతి ఇంటికి మనం కొద్దిగా ఇబ్బందులున్నా మనం పనులు పక్కన పెట్టుకొని నెలకి 45 రోజులు మనకి ఎలక్షన్ టైం ఉంది కాబట్టి ఇది మన తెలంగాణ ఎలక్షన్ చూసినట్టయితే ఇదే సూపర్ సిక్స్ పథకాల ద్వారా విపరీతమైన ప్రచారం జరిగి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ రావడం జరిగింది. ఇదే సూపర్ సిక్స్ పథకాలు కర్ణాటక కూడా కాంగ్రెస్ అధికారంలో రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మనం కూడా ఈ సూపర్ సిక్స్ పథకాలని వార్డులో విస్తృతంగా పర్యటిస్తూ ఈ 45 రోజులు కొద్దిగా కష్టపడితే రాబోయేది మన తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ముల్లి లక్ష్మణ గారి ఆధ్వర్యంలో సముచిత స్థానం కల్పిస్తాం. గౌరవం దక్కేటట్టు వార్డులో ప్రతి ఒక్క నాయకు కూడా గుర్తింపు ఉంటుందని చెప్తూ మరి ఈ సూపర్ సిక్స్ పథకాలని ఎక్కువ మొత్తంలో మనం మన సమయాన్ని వెచ్చించి ఈ సూపర్ సిక్స్ పథకాన్ని గత 10 రోజుల్లో పూర్తి చేయాలని కోరుకుంటూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ మామ ఫోటో పెట్టి మా టీవీ పెట్టి.